హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు తీపి కబుర్ను అయితే అందించింది. రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ 20వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కావాలంటే ఖచ్చితంగా ఈ పని చేస్తేనే రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ 20వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల ఖాతాలలో జమ చేయడం జరుగుతుందని, ఇక దీనికి సంబంధించి చివరి తేదీ అనేది కూడా ప్రకటిస్తూ ప్రతి రైతు కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు పొందాలంటే ఖచ్చితంగా ఈ పని పూర్తి చేస్తేనే రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుందని, ఇప్పటికే 9,000 కోట్ల మంది పైచిలుకు రైతుల ఖాతాలలో ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల కాబోతున్నాయి. ఇక 1.45 లక్షల మంది రైతుల ఖాతాలలో పెండింగ్ అనేది కూడా పెట్టడం జరిగింది. ఎందుకంటే ఆ రైతులందరినీ కూడా అనర్హులుగా ప్రకటించారు. ఇక వెంటనే కూడా ప్రతి రైతు ఈ పథకానికి సంబంధించి అర్హత పొందాలంటే ఖచ్చితంగా ఈ పని పూర్తి చేస్తేనే మిగిలిన రైతులకు కూడా పీఎం కిసాన్ నిధులు అనేది కూడా జమ అవడం జరుగుతుందని కేంద్ర ప్రభుత్వం రైతులకు తెలియజేసింది. ఇక నిర్లక్ష్యం చేయకుండా వెంటనే కూడా ప్రతి రైతు ఈ పనులు పూర్తి చేస్తే రైతుల ఖాతాలలో డబ్బులు జమ అయ్యే అవకాశం ఉంటుందని కేంద్ర ప్రభుత్వం రైతులకు తెలియజేసింది. ఇక పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న పీఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జూలై 15వ తారీఖున రైతుల ఖాతాలలో జమ కాబోతున్నాయి. ఇక ఈ పథకానికి సంబంధించి డబ్బులు ప్రతి రైతు పొందాలంటే ఈకేవైసీ కంపల్సరీ చేయించుకోవాలని కేంద్ర ప్రభుత్వం రైతులకు తెలియజేసింది. ఇక వెంటనే కూడా మీ యొక్క స్టేటస్ అనేది కూడా తెలుసుకోవాలంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెట్టాను. ఆ లింక్ అనేది కూడా ఓపెన్ చేసి మీ యొక్క స్టేటస్ అనేది కూడా చెక్ చేసుకోండి. ఒకవేళ ఈకేవైసీ పెండింగ్ ఉన్నట్లయితే మీ దగ్గరలో ఉన్నటువంటి సిఎస్సి కేంద్రాలని లేదా రైతు సేవా కేంద్రాలని సంప్రదిస్తే ఈకేవైసీ కంప్లీట్ చేయిస్తారు. ఇక నిర్లక్ష్యం చేయకండి, 5 రోజులు మాత్రమే గడువు ఉంది కాబట్టి వెంటనే కూడా ప్రతి రైతు ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. ఖాతాలలో ఈ నెల 15వ తారీఖున డబ్బులు అయితే జమ అవుతాయి.
Thank you for watching our video.